సీఎం జగన్మోహన్ రెడ్డిపై గుర్తు తెలియని అగంతకులు రాళ్ల దాడి చేశారు. విజయవాడ బహిరంగ సిద్ధం సభలో పాల్గొన్న సీఎం జగన్ పై పూలతో పాటు రాళ్లు కూడా విసిరారు. జగన్ ఎడమ కంటిపైన రాయి తగిలి గాయం కావడంతో సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమై ప్రచార వాహనంలో వెంటనే వైద్యం అందించారు. అలాగే రాయి విసిరిన దుండగుడిని పట్టుకునే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. తమ ప్రియతమ ముఖ్యమంత్రిపై రాళ్ల దాడి చేయడం హేయమైన చర్యని పలువురు వైసీపీ నాయకులు ప్రతిపక్ష టీడీపీపై విమర్శలు చేస్తున్నారు.
Audio Jungle.